హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఈరోజు ఈ వీడియోలో ఆది బ్లౌజ్ని బట్టి సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి టేప్తో పని లేకుండా ఎలా కటింగ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ ఇదిగోండి, ఇది ఆది బ్లౌజు, ఇది లైనింగు. లైనింగ్ ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా వేసేసుకోండి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేలాగా వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత క్లాత్ని ఇక్కడ చూడండి, కింద వచ్చేసరికి ఒక పావించు మనం కరెక్ట్గా అడ్జస్ట్లు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని కట్ చేసేసుకుంటే ఇక్కడ క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి నేను ఫస్టే ఈ కటింగ్ కూడా చేసేస్తున్నాను, చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత పావించు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఈ విధంగా మార్క్ చేశాక ఇదిగోండి, ఈ ఆది బ్లౌజు కరెక్ట్గా అయితే ఉంది. టూ సైడ్స్ సేమ్ అదేవిధంగా ఆది బ్లౌజు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నాలుగో భాగాన్ని తీసుకోవాలన్నమాట, అంటే ఫోర్ ఫోల్డింగ్స్. బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ అయితే విడిచిపెట్టి అక్కడి నుంచి మార్క్ చేసుకోండి. వన్ ఇంచు డాట్స్ కోసం మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఈ వన్ ఇంచు డాట్స్ కోసం ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ మార్క్ చేసిన తర్వాత టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి మనం మెజర్మెంట్స్ అనేవి సేమ్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకొని ఇప్పుడు షోల్డర్స్ ఆది బ్లౌజ్కు ఈ విధంగా టూ షోల్డర్స్ని ఇలా పట్టుకొని పెట్టేసేసి ఇక్కడ లైనింగ్ మీద ఇదిగోండి నెక్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా ఈ రౌండ్ అనేది కరెక్ట్గా ఈ విధంగా అయితే పెట్టేసేయాలి. ఇలా ఇక్కడ కరెక్ట్గా అడ్జస్ట్లు రెండు సమానంగా వచ్చేలాగా చూసి ఆది బ్లౌజ్ని ఇదిగోండి ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా పక్కకి మార్క్ చేసామనుకోండి, ఈ స్టిచ్చింగ్ కావాలి కాబట్టి కొంచెం అవతలకి మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా స్టిచ్చింగ్ దగ్గర నుంచి ఎక్స్ట్రా పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ కూడా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ హైట్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్ని కింద డాట్ దగ్గర నుంచి షోల్డర్ మీదకి ఇలా మార్క్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ దగ్గరికి ఒక మార్కింగు, ఎక్స్ట్రా పావు ఇంచు మనం స్టిచ్చింగ్ చేయడానికి ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది చూడండి, ఇదిగోండి ఈ బ్లౌజు ఈ సైడ్ జాయింట్లు వేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఈ లైన్ మీద దగ్గర నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇది ఎక్కడ వరకు అయితే ఉందో ఆది బ్లౌజ్కి సేమ్ అంత అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇలా అయితే లైన్ వేసేసుకోండి. ఇది ఆమ్ హోలు కరువు తీసుకోవడం కోసం అయితే లైను ఇలా వేసుకోవాలి. ఇది కరెక్ట్గా రావడం కోసం అయితే ఇదిగో టేప్తో చూపిస్తున్నానండి. షోల్డర్ మీద ఎంత అయితే వచ్చిందో అంత టేప్తో తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకొని ఇలా లైన్ అయితే వేసేసుకోవాలి.
ఇలా బాక్స్ లాగా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి మిడిల్లోకి ఒకటి పావు ఇంచు తీసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా కరువు తీసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కరువు తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ నెక్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి neck width two and half inches వచ్చిందండి. ఆ టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా టేప్తో అయితే పెట్టేసేసి ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు ఇలా లోపల వైపుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇది నెక్ రౌండ్. ఇప్పుడు ఈ నెక్ రౌండ్ కూడా ఆది బ్లౌజ్కి ఎంత వచ్చిందనేది ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గా మనకి బాగుంటుందండి. ఎందుకంటే ఒక్కొక్క బ్లౌజ్కి నెక్ డీప్ దగ్గర వచ్చేసరికి కొంచెం వెడల్పు ఉంటుంది, లేదంటే కొంచెం ఎక్కువ హెచ్చు తగ్గులు ఉండొచ్చు కదా. కాబట్టి మనం ఇదిగోండి ఈ బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని టూ షోల్డర్స్ కరెక్ట్గా పెట్టేసేసి ఇలా ఈ విధంగా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఇట్లా అయితే పెట్టేసేసి ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కొద్దిగా అయితే డీప్ ఉంది కాబట్టి నేను కొంచెం అయితే ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకోవాలి నెక్ని. ఆది బ్లౌజ్ని బట్టి ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది చెస్ట్ లూజు మార్కింగ్ చేయలేదు కదండి, కాబట్టి దీనికి ఉక్సులు పట్టి వైపు అయితే నేను చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఇది ఆది బ్లౌజ్ బట్టి మార్క్ చేశాను కాబట్టి ఇది ఫస్ట్ మార్కింగ్ చేయలేదు. ఇప్పుడు ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఎక్స్ట్రా మనం ఖర్చు కోసం టూ ఇంచెస్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ని బట్టి ఆర్మ్ హోల్ లూజు ఎంత వచ్చింది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిందండి. ఇలా ఇక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇదైతే లైన్ వేసేసుకుంటున్నాను. ఈ చెస్ట్ లూజ్కి దీనికైతే కొద్దిగా ఒక పావు ఇంచు, పావు ఇంచు కూడా కాదు, ఇంకో కొంచెం తక్కువగా అయితే ఇలా తగ్గిందండి. దీనివల్ల అయితే మనకి ఏ ప్రాబ్లం అయితే ఏముండదు. ఆది బ్లౌజ్ని బట్టి మనం కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ ఇదైతే బ్లౌజ్ పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. మీకు ఎలాంటి డౌటు అవసరం లేదు. తర్వాత కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా ఈజీగా అయితే ఈ ఆది బ్లౌజ్ని బట్టి కట్ చేసుకోవటం అయితే ఈజీగా వస్తుందండి. మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఇది కట్ చేసేసుకోవాలి. నెక్ కూడా కటింగ్ చేసేస్తున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్స్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఓకేనండి, ఇదిగోండి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిని ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కోసం అయితే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా అయితే వన్ వన్ సైడు మనకి జాయింట్ అనేది పడుతుంది. క్లాత్ అటాచ్ చేయాలి అంటే జాయింట్లు పడతాయి అన్నమాట. ఎందుకంటే చంక లూజ్ వచ్చేసరికి కొంచెం హెవీగా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, లైనింగ్ సరిపోదు. ఇప్పుడు ఆది బ్లౌజ్ని బట్టి ఈ విధంగా ఇదిగోండి ఇలా మెజర్మెంట్స్ అయితే ఆది బ్లౌజ్తో ఈ విధంగా కరెక్ట్గా అయితే పెట్టేసేసుకోవాలి. ఇది ఒక హాఫ్ ఇంచు బ్లౌజ్కి తగ్గించమన్నారు, లేదంటే మనం ఇక్కడ స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టుకోవాలి. అలా విడిచిపెట్టకుండా నేనేం చేశాను, ఇది ఆది బ్లౌజు కరెక్ట్గా ఎంత అయితే ఉందో అంతా పెట్టేసేసి ఇక్కడ పైన స్టిచ్చింగ్ కోసం అయితే ఒక పావు ఇంచు మార్క్ చేశానండి. చూసారుగా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం కరెక్ట్గా అయితే ఈ దీన్ని కరెక్ట్గా అయితే మార్క్ చేసేసాను. లేదనుకోండి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకొని విడిచిపెట్టి మార్కింగ్ చేసుకోవాలి. Hand loose, arm hole loose ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్తో అయితే మార్క్ చేసుకోండి. ఇది ఈ రౌండ్ మార్క్ చేయడం రాని వారి కోసమని ఇది చూపిస్తున్నాను. ఇలా టూ ఇంచెస్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఇలా లైన్ వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా అయితే కొద్దిగా కరువు తీసుకుంటే ఇదిగోండి ఈ విధంగా సరిపోతుంది. హ్యాండ్ కట్ చేయడం, కరువు తీసుకోవడం చాలా ఈజీగా అయితే మీరు నిదానంగా పేపర్ మీద అయితే కట్ చేసినట్టయితే డ్రా చేసుకుంటే మీకు నిదానంగా అయితే వచ్చేస్తుందండి. చాలా ఈజీ బ్లౌజ్ కటింగ్ అనేది. చాలామంది భయపడుతూ ఉంటారు, అలా ఏమీ భయపడవసరం లేదండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఒకటి రెండు సార్లు మీరు పేపర్ మీద కట్ చేయండి, తర్వాత మీకు చాలా ఈజీ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ లోత్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ రెండింటిని ఈ విధంగా ఫోల్డ్ చేసి వన్ సైడ్ హ్యాండ్ లోత్ తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ ముప్పావు ఇంచ్ అయితే తీసుకుంటున్నానండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. టేప్ని ఇలా పెట్టేసేసి అటు ఒక మార్కింగు ఇటు ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలా కలిపేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే మీకు కష్టంగా ఉంది అనుకుంటే కరువు స్కేల్ అయితే తీసుకోండి. ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్లో తీసుకోవాలి. ఇక్కడ మనకి హ్యాండ్కి సైడ్ జాయింట్లు అనేవి అటాచ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది బ్లౌజు. ఇదిగోండి ఇట్లా. ఓకే, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను.
ఈ లైనింగ్ని ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ లైనింగ్ మీద ఈ బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా అయితే వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ టూ ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ని తీసుకోవాలి. చూసారుగా, ఇలా క్రాస్గా అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకుని ఇదిగోండి ఇలా పైన చుట్టూ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద వేయకుండా కింద లైనింగ్ మీద వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసేయాలి. ఈ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవాలి. ఇదిగోండి ఈ మెయిన్ డాట్ ఉంటుంది, ఈ షోల్డర్ మీద స్టిచ్చింగ్ ఉంటుంది కదా. ఇలా గట్టిగా లాక్కుండా కరెక్ట్గా అయితే ఇలా పట్టుకుని ఇక్కడ పెట్టేసేసి ఈ షోల్డర్ మీద ఇటువైపుకి నెక్ వైపుకి కొంచెం నెక్ వైపుకి తక్కువ తీసుకోవాలండి. చెప్తాను. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ మనం ఈ స్ట్రైట్లో తీసుకోవాలి. ఈ స్ట్రైట్ అంటే ఎంత వస్తుంది ఒకసారి టేప్తో మీకు చూపిస్తాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ అలా వస్తుందండి. ఇలా క్లారిటీ కోసం అయితే ఇదిగోండి స్కేల్తో చూపిస్తున్నాను. మనం కరెక్ట్గా షోల్డర్లో షోల్డర్ మీద మిడిల్లోకి తీసుకున్నాం అనుకోండి కొంచెం అవతలకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలా ఇటు సైడ్కి ఇటు సైడ్ ఎక్కువ విడిచిపెట్టి త్రీ ఇంచెస్ ఉంది, one and half inches neck వైపు పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఫోర్ ఇంచెస్ వచ్చిందండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఇలా మార్క్ చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడికి ఒక మార్కింగ్, అది స్టిచ్చింగ్ కూడా కలుపుకొని ఒక పావు ఇంచు అది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ దగ్గరికి తర్వాత ఒక పావు ఇంచు స్టిచ్చింగ్కి మనం మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో అయితే ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు ఇది షోల్డర్ మీద ఉక్సులు పట్టి వైపు షోల్డర్ మీద ఈ విధంగా పెట్టేసేయండి. బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసి ఈ నెక్కుని మార్క్ చేసుకోవాలి. నెక్ రౌండ్ చూసారుగా, ఇదిగోండి ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసేసి ఇక్కడ ఇలా మార్క్ చేసుకొని ఇక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ షేప్ పట్టి జాయింట్ ఉంటుంది కదా, అక్కడికి ఒక మా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా పావించు, మళ్ళీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ సైడ్ కూడా ఈ బ్యాక్ పార్ట్ని తీసేసి ఇటు సైడు సైడ్ జాయింట్లు వేసే వైపు కూడా మనం ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. నేను ఫస్ట్ మార్కింగ్ చేశాను కదా, అది కరెక్ట్గా అక్కడికే వచ్చింది. ఇలా మార్క్ చేసిన దాన్ని ఈ విధంగా ఇలా అయితే ఈ డ్రా చేసుకోవాలండి. ఈ మార్కింగ్ దగ్గరికి కలిపేసుకుంటూ ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడికి ఇలా ఈ యువతలకి కొంచెం ఒక్క ఒక్క గీత ఉన్నంత ఒక పావించుకి సగం వేసుకోండి. యువతల వైపుకి ఎక్స్ట్రా వేసుకొని నెక్ దగ్గర కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా సేమ్ నెక్ రౌండ్ కూడా ఇలా రౌండ్ రావడం లేదు అంటే కనుక మీకు ఈ విధంగా డ్రా చేసుకొని బాక్స్ లాగా ఇలా రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇది చంకలోతు కూడా సేమ్ అదే విధంగా అయితే మార్క్ చేసుకోవాలండి. ముందు మార్కింగ్ చేసిన దానికన్నా కిందకి ఒక పావు ఇంచ్ అయితే నేను కిందకి మార్క్ చేశాను. ఇటు సైడ్ కూడా సేమ్ లైన్ అయితే స్ట్రైట్గా వేసేసాను. ఇటువైపు కూడా మనం ఆది బ్లౌజుకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో చూసి దానిని బట్టి ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడికి చూడండి కొద్దిగా తగ్గుతున్నట్టు అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా మళ్ళీ తీసుకున్నాను. ఈ విధంగా అంటే కింద సైడ్కి వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ డాట్స్ కూడా సేమ్ ఈ మెయిన్ డాట్ ఎక్కడికి ఉంది ఉక్సులు పట్టి వైపు ఈ విధంగా కొలుచుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. షేప్ డాట్స్ ఎంత అయితే ఉందో టేప్తో కొలుచుకోండి, లేదంటే ఆ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని ఉక్సులు పట్టి వైపు కూడా డాటు మెయిన్ డాటు ఎంత పొడవు వస్తుంది అనేది కూడా ఒకసారి దీంతో చెక్ చేసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి అది main dot two and half inches, ఇది టూ ఇంచెస్, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇదిగోండి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మనం కట్ చేసేసుకోవాలి. మార్కింగ్ అయితే ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. ఇది కొంచెం స్పీడ్గా చెప్పడం వల్ల మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే కనుక మీరు కామెంట్ చేయండి, మరొకసారి ఇంకా బెటర్గా అయితే వీడియో చేసి పెడతాను. ఓకేనండి. మీకు ఎలా అనిపించింది అనేది మీరు నాకు తెలియచేస్తే దానిని బట్టి మీకు ఇంకా మంచిగా అయితే నేను వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని బట్టి అయితే మీరు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి. కొత్తగా మీరు బ్లౌజెస్ కట్ చేస్తూ ఉంటే కనుక మీరు ఇలా ట్రై చేస్తే ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతారండి. నేను ఫస్ట్ టైలరింగ్ షాప్లో వర్క్ చేయకముందు ఫస్ట్ అయితే నేను ఇలానే నేర్చుకున్నాను. ఈ విధంగా నేర్చుకుని స్టిచ్చింగ్ చేసేదాన్ని. తర్వాత నేను షాప్లో వర్క్ చేసిన తర్వాత టేప్తో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కటింగ్ చేయాలనేది అయితే నేను నేర్చుకున్నానండి షాప్లో జెంట్స్ టైలర్స్ దగ్గర. ఇదైతే ఈ లేడీ టైలర్ దగ్గర అయితే నేను ఈ ఆది బ్లౌజు ఇలా ఆది బ్లౌజుని బట్టి ఎలా కట్ చేయాలనేది నేను నేర్చుకున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ దీనివల్ల ఏ ఇబ్బంది అయితే రాదని, చాలా నీట్గానే వస్తుంది. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ సేమ్ అదే విధంగా అయితే దీన్ని మెజర్మెంట్స్ పెట్టేసేసి నేను కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకో మార్కింగ్ చేసేసుకొని మనకి ఆది బ్లౌజ్కి ఉంది కాబట్టి సేమ్ అదే విధంగా అయితే ఈజీగా చాలా ఈజీగా అయితే కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకొని. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీరు అడగండి, అడిగితే దానికైతే నేను రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా షేప్ బెల్ట్ కట్ చేసేసిన తర్వాత మనం ఈ బ్లౌజు టూ షేప్ బెల్ట్స్ అయితే తీసుకోవాలి, ఫోర్ పీసెస్ తీసుకోవాలి. ఈ విధంగా అయితే మనం కట్ చేయాలండి. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టాను, కావాలంటే ఎవరైనా చూడండి. ఇంకా కటింగ్ వీడియోలు కూడా టేప్తో ఎలా మెజర్మెంట్స్ పెట్టి కట్ చేయాలో కటింగ్ వీడియోలు ఇంకా ఉన్నాయండి. మీకు కావాలంటే కనుక అందులోకి వెళ్ళి చూడండి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇవి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.